ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామియే నమః. బీకేగూడ ఎస్ఆర్ నగర్ దాసారం బస్తీ హనుమాన్ టెంపుల్లో ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతున్నవి. ముందుగా విఘ్నేశ్వర స్వామి ఆవాహనం, నవగ్రహాల పూజ కార్యక్రమాలు జరుగుతున్నవి.
గణపతి ఉన్నటువంటి పూలు పూలు ఆ యొక్క పళ్ళ పైన సంప్రోక్షణ
పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష.
మీ శిరస్సుపై
యజమానస్య ఆత్మానం చ సంప్రోక్ష.
అపవిత్ర పవిత్ర చేసుకోండి. ఓం గణానాం త్వాం గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం ప్రతిమావహయామి.
ఓం భూర్భువస్వః. దానిపైన చేయి పెట్టండి. ఆ యొక్క గణపతి పైన పుష్పము తీసుకొని ఇలాగ బోర్లాగా ఓం అసురే దేవరస్మాసుచక్షో స్థాపితో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ రామహేరణాయ రక్షతే
యోగస్వర భారతస్య భాజేతేనః
శతేనమాతరః తస్మాత్ వస్త్రం అక్షింతలు వేయండి. అభివస్త్రాన్ సువర్ణాన్ రామేనో దుర్గా పూజమానో చంద్రావతమేనో హిరణ్యావస్వం నచనో దేవ సోమం పవిత్రే వస్త్రం సమర్పయామి. వస్త్రాన్
దేవత్వం ప్రతిగృహ్యత.
కుంకుమాం కాంచనం కామిన్యా కామసంభవ
కుంకుమేనాశితశంభో దక్షాంతత్రయస్సమే.
హరిద్రా కుంకుమమేపయామి. పుష్పయే రెండు పుష్పములు. యోపాన్ పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. చంద్రమావా పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. య ఏవం వేద ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. పుష్పైః పూజయామి. పుష్పాహారానంతరం అక్షతాన్ అక్షంతలు వేస్తున్నాడు. నమః ఓం గణాధ్యక్షాయ నమః ఓం బాలచంద్రాయ నమః ఓం వక్రతుండాయ నమః ఓం శూర్పకర్ణాయ నమః ఓం హేరంబాయ నమః ఓం స్కందపూర్వజాయ నమః ఓం శ్రీమహాగణాధిపతయే నమో నమః. రెండు అగరబత్తీలు వెలిగించండి. ఒక పండు స్వామి ముందు పెట్టండి. ఒక పండు స్వామి ముందు గణపతికి నైవేద్యంగా ఒక పండు. ఓం వనస్పత్యుద్భవయైర్నానాగంధి సుగంధం సుమనోహరం ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం మంటపం పక్కకు పెట్టి దాన్ని అమృతమస్త్వమృతామృతమృతమృతమృతమృత సమర్పయామి. నైవేద్యం నివేదయామి. తాంబూలం సమర్పయామి. అక్షతాన్ని అక్షతలు నమస్కారం చేసుకోండి. మంగళ నీరాజనం కర్పూరం వెలిగివ్వండి. కర్పూర హారతి వెలిగివ్వండి. గణపతయే నమో ప్రథమపతయే నమస్తే అస్వలంబోదర ఏకదంత విఘ్న వినాశనే శివసుతా జై బోలో లడ్డు నమః. అక్షతలు చేతులు పట్టుకోండి. ఎప్పడే
నాయకహస్తిముఖం సురసుర గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ నమస్తే. గజముఖవక్త్రం గిరిజాపుత్రం గణపతి పరశుం
కంకణమాలిం
కబలిత పద్మరుచిం సుందర నృత్యం సురచితమణిమకుటం తాళం షడ్గిరితాళమిదం తత్తత్ షడ్గిరితాళమిదం తత్తత్ షడ్గిరితాళమిదం వరకుంజాసురకృత కుంకుమవర్ణధరం శ్వేతశృంగం మోదకహస్తం ప్రీతి
కుంజాసురకృత కుంకుమవర్ణధరం సవనసఫలం
వరనాగవిభూషిత నానాగణపతిదం తత్తత్ నానాగణపతిదం తత్తత్ నానాగణపతిదం దళిత జలధర ధవలిత చంద్ర పరిమణి కిరణ విభూషిత ఖడ్గం తను తను విషయం కటతట విలలిత మదజల జలజిత గణపతి వాద్యమిదం కటతట విగలిత మదజల జలజిత గణపతి వాద్యమిదం తత్తద్ గణపతి వాద్యమిదం తత్తద్ గణపతి వాద్యమిదం.
దళిత జలధర ధవలిత చంద్ర కటతట విగలిత దత్త మహాగణాదేవత బ్రహ్మ అనంతరూపనండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు మమ సర్వదా. ఆ యొక్క గణపతికి అక్షింతలు వేసి నమస్కారాలు చేసుకోండి. సాంగం సాయుధం ప్రవాహం శక్త్యం పత్ని పుత్ర పరివార సమేతస్య. ఆరో నెంబర్ అండి, ఆరు. ఇంద్రుడు ఉన్నాడు. శక్త్యం పత్ని పుత్ర పరివార సమేతస్య. పుత్ర పరివార సమేతస్య దేవతారీయోః చేరవే మూడు.
తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం ప్రారంభమవుతుంది.
సాక్షాత్ శ్రీ రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి.